నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. పుస్తకాలు మాట్లాడని మనల్ని ఎన్నడూ వీడని మంచి మిత్రులు. ఏకాంతంగా కూర్చుని అలా పుస్తకం తెరుస్తామా, అందులోని అక్షరాలు చెంగు చెంగున నడిచి వచ్చి మన ముందు నాట్యం చేస్తాయి. అక్షరాలు నవ్వుతాయి, మనల్ని మురిపిస్తాయి, మరో ప్రపంచంలోకి లాక్కెడతాయి, కన్నీళ్లు పెట్టిస్తాయి, వెన్ను తట్టి ఓదారుస్తాయి, సందేహాల్ని వీడి ముందుకు సాగిపోమ్మని దారి చూపిస్తాయి. పుస్తకాల్లోని పాత్రలు సజీవ మూర్తులుగా మన జీవితాల్లో ప్రవేశిస్తాయి. ఆ పాత్రల్ని మనం ప్రేమిస్తాం, ద్వేషిస్తాం, వాటి కోసం దుఃఖిస్తాం. అలా మిమ్మల్ని మోహపెట్టే పుస్తకాలు కొన్నైనా మీ ఇంట్లో ఉన్నాయా? సరే, వాటి గురించి కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, నూతన వధువు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం ఒక నూతన వధువుని కలుసుకోబోతున్నాం. వారే దివ్య గారు. వారి వివాహ బంధం ఎలా ఉందో, వివాహానంతరం వారి జీవిత విశేషాలేంటో దివ్య గారి మాటల్లోనే విందాం. నమస్కారం దివ్య గారు.
నమస్కారం అండి.
నమస్కారం రాజేష్ గారు.
నమస్తే.
ఓకే, సో దివ్య గారు నూతన వధువు కదా మీరు?
అవునండి.
ఓకే, ఎప్పుడు పెళ్ళయింది మీకు?
టూ థౌజండ్ టెన్లో అయిందండి.
టూ థౌజండ్ టెన్లో అయింది. ఓకే, అసలు పెళ్ళి ఎప్పుడు సెటిల్ అయింది?
అవునండి. పెళ్ళి two thousand ten August twenty fifth.
Okay, పెళ్ళి two thousand ten August twenty fifth అయ్యింది, కుదిరింది.
పెళ్ళి కుదిరింది. అవునండి.
ఓకే,
పెళ్ళి అయింది two thousand ten December eleventh.
So two thousand టెన్లో మీకు పెళ్లి కుదరడం, మ్యారేజ్ అయిపోవడం కూడా జరిగింది.
అవునండి.
ఓకే, అసలు మీది love marriage arranged marriage?
Arranged marriage అండి.
Arranged marriage. So ఆగస్ట్లో కుదిరింది, డిసెంబర్లో అయ్యింది. సో మధ్యలో మూడు నెలల గ్యాప్ వచ్చింది కదా.
అవునండి. ఆ!
నిజం చెప్పండి, ఎన్నిసార్లు మాట్లాడుంటారు, ఏం మాట్లాడుంటారు?
ఫోన్స్ అయితే మాట్లాడుకున్నాము. సో, అలా మ్యారేజ్ అవసరమైనవి జస్ట్ అలా మాట్లాడుకున్నాం చాలా సార్లు.
అంటే రేపొద్దున ఫ్యామిలీకి కావాల్సిన ప్లానింగ్ అంతా కూడా మాట్లాడుకునేవారా?
ఆ! అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారు? ఎవరు? ఎవరెవరు ఉంటారు? ఏంటి? అవన్నీ తెలుసుకోవడం. అవన్నీ మాట్లాడుకున్నాం.
సో మీరేం మాట్లాడేవారు రాజేష్ గారు? ఎప్పుడు దివ్య గారు అడగడం మీరు చెప్పడమేనా, మీరు కూడా అడిగేవారా?
నేను కూడా అడిగేవాడినండి.
ఏం అడిగేవారు?
ఎక్కువ అంటే తన ఇష్ట ఇష్టాలు ఏంటి అన్నీ ఇవన్నీ అడిగేవాడిని.
ఓకే
తర్వాత ఎలా ఉండాలి ఏంటి అనేది ముందుగా చెప్పేవాడిని అనమాట.
ఓకే.
మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లా ఉండాలి, బయటకు వెళ్తే ఎట్లా ఉండాలి, ఈ విషయాలన్నీ చెప్తూ ఉండేవాడిని.
సో దివ్య గారు, ఇందాక రాజేష్ గారు అన్నారు ఎలా ఉండాలో చెప్పేవాడిని, సో బయటికి వెళ్తే ఎలాగా, ఇంట్లో ఉంటే ఎలాగా, అంటే ఏం చెప్తూ ఉండేవారు మీకు?
అంటే మ్యారేజ్‌కి ముందంటే మనం కాలేజ్ ఆహ్, సంబంధించిన విధంగా ఉంటాము. సో, మ్యారేజ్ అయిన తర్వాత బాధ్యతగా, రెస్పాన్సిబిలిటీగా ఎలా ఉండాలి? బయటికెళ్తే ఎలా క్యారీ చేయాలి? ఎలా మాట్లాడాలి? అంటే మనం కాలేజ్ టైంలో ఉంటే ఫ్రెండ్లీగా మాట్లాడతాం, నవ్వుతూ సరదాగా అలా జోక్స్ చేసుకుంటూ మాట్లాడతాం. అలా ఉండకూడదు మ్యారేజ్ అయిన తర్వాత. సో, ఒక నీట్‌గా మాట్లాడాలి.
అలా అలాంటి సజెషన్స్ అన్నీ ఇచ్చారు. సో ఫ్యామిలీ మెంబర్స్‌తో ఎలా ఉండాలి, ఆహ్, ఎలా మాట్లాడాలి, అత్తయ్య గారు, మామయ్య గారితో ఎలా ఉండాలి. సో అలాంటి సజెషన్స్ అన్నీ ఇచ్చారు బాగా.
సో దివ్య గారు, మరి పెళ్లికి ముందు ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడం, సంప్రదింపులు అన్నీ అయిపోయాయి.
అవును.
పెళ్ళి అయిన తర్వాత అప్పగింతల సమయంలో తల్లిదండ్రులు కానీ అలా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, నాయనమ్మలు కానీ చక్కటి సలహాలు ఇస్తూ ఉంటారు అమ్మాయిని కాపురానికి పంపిస్తూ. అలా మీకేం సలహాలు ఇచ్చారు?
పెళ్ళయిన తర్వాత అప్పగింతల టైంకి మా వారు నన్ను పంపించేటప్పుడు మా మమ్మీ, డ్యాడీ వాళ్ళు, సో అత్తగారు, మామయ్య గారు వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. వాళ్ళు చెప్పిన మాట వినాలి. సో ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉంటే వాళ్ళు ఫీల్ అవుతారు. అలా ఉండకూడదు. ఏంటి ఈ అమ్మాయి అని అలా అనుకుంటారు. అలాంటి చెడ్డ పేరు మనకు రాకూడదు. వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఆహ్, అండ్ అండ్ వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తే అది వినాలి. బుద్ధిగా, నీట్‌గా, ఎర్లీగా లెగాలి మార్నింగ్ టైము. వాళ్ళ అత్తయ్య గారికి హెల్ప్ చేయాలి వెనకాల. వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళు మంచిగా ఉండాలి. అలాంటి విషయాలన్నీ బా చెప్పారు.
మరి అత్తగారింటి నుంచి మీరు సిటీ హైదరాబాద్ వచ్చేసారు, ఇక్కడ కొత్త కాపురం స్టార్ట్ అయింది. అప్పుడంటే మీ వారి ఆలోచనలకు తగినట్టుగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది కదా, అందులోనూ పెద్దవాళ్ళు ఎవరు లేరు సలహాలు ఇవ్వడానికి, మీరిద్దరే డెసిషన్ తీసుకోవాలి. సో మరి ఎలా స్టార్ట్ చేశారు? ఇండివిజువల్గా ఒక ఇంటిని రన్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు, ఎలా రన్ చేశారు?
మేము సిటీకి రావడం నేను ఒక స్పెషల్ ఉంది నేను వచ్చిన రోజు. సో అది నేను ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే రోజు వచ్చాను ఇక్కడికి.
ఓ ఓకే.
ఆఫ్టర్ మ్యారేజ్ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో నేను కొన్ని రోజులు ఉన్నాను కదా! ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత. సో దాన్ని బట్టి అక్కడ అత్తయ్య గారు వాళ్ళు ఇలా ఉండాలి, ఎర్లీ మార్నింగ్ లెగాలి, ఇలా టిఫిన్ ప్రిపేర్ చేయడం, అన్నీ బాక్స్ ప్రిపేర్ చేయడం అన్నీ చెప్పారు ఎలా ఉండాలి ఏంటి అని. సో దాని ప్రకారం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అండ్ హౌస్ మెయింటైన్ చేసుకోవడం, అండ్ నెక్స్ట్ మా వారికి సంబంధించిన విషయాలన్నీ కంప్లీట్ చేసుకోవడం, వాళ్ళ ఆయనకి ఏమి అవసరమో అవన్నీ చూసుకోవడం, అవన్నీ నేర్పించారు మా అత్తయ్య గారు వాళ్ళు నాకు. సో అవన్నీ నేను ఇక్కడ ఫాలో అయ్యాను.
మీరు పెళ్లికి ముందు ఖచ్చితంగా మా మా హస్బెండ్, మా ఆయన ఇలా ఉండాలి అని కలలు కనే ఉంటారు. ఎలా ఉండాలనుకున్నారు? ఇప్పుడు రాజేష్ గారు అలాగే ఉన్నారా?
అలాగే ఉన్నారు. సో అంటే నేను అనుకున్నది అలాగే ఉన్నారు. అంటే నేను మెయిన్ ఎలా ఉండాలనుకున్నా అంటే మెయిన్ జాబ్ హోల్డర్ అయి ఉండాలని అనుకున్నాను. నేను జాబ్ హోల్డర్ చూసుకునే మ్యారేజ్ చేసుకున్నాను.
మీ జాబ్ చూసి చేసుకున్నారండి, మిమ్మల్ని కాదు.
నన్ను చూసి చేసుకోలేదు.
Okay okay
అంటే జాబ్ హోల్డర్‌తో పాటు పర్సన్ కూడా చూసుకునే చేసుకున్నా. మరి జాబ్ కోసం కాదు. సెకండ్ థింగ్ వచ్చి ఫుడ్ విషయంలో అయితే ఓకే. నేను చేసినట్టు తిన్నా కూడా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా స అడ్జస్ట్ అవ్వడం ఒకటి ఇష్టం.
ఓకే
అడ్జస్ట్ అవుతారు. ఒక విషయం ఒకటి నచ్చకపోయినా బాగా నచ్చకపోతే నచ్చలేదని చెప్తారు. సో ఓకే బావుంది అంటే మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. బావుంది చాలా బా చేసావని.
ఓకే. సో రోజుకి ఎన్ని కాంప్లిమెంట్స్ వస్తాయి, ఎన్ని కంప్లైంట్స్ వస్తాయి?
స్టార్టింగ్‌లో అయితే ఎవ్రీ డే, ఎవ్రీ మినిట్ అలా కంప్లెయింట్‌లే వచ్చేవి.
కంప్లై
సో ఒక త్రీ, ఫోర్ మంత్స్ అయిన తర్వాత full compliments.
Full compliments, complaints అన్నీ వెళ్ళిపోయాయి.
ఏం కంప్లెయింట్స్ ఏం లేవు.
Very good. Rajesh గారు, మీకోసం దివ్య గారు చాలా మార్పులు చేసుకుంటూ వచ్చారు, మరి మీరేం మార్చుకున్నారు దివ్య గారి కోసం?
యాక్చువల్‌గా దివ్య కోసం అయితే నేను ప్రత్యేకంగా స్పెషల్‌గా ఏం మార్చుకోలేదు. నేను ఎలా ఉండేవాడినో అలాగే ఉంటున్నాను. కాకపోతే తనకి ఎప్పుడెప్పుడు ఎట్లాగా అవసరమో అవుతానో, ఎట్లాగా ఉపయోగపడతానో, తను ఎలాగా నన్ను కావాలనుకున్నా దానికి తగ్గట్టు నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మార్చుకున్నాను.
మారుతారు. కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తవారి ఇంటికి వచ్చినప్పుడు వంట అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో వంట విషయంలో మీ వారికి కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి, మీకు కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి. మరి దేనికి అనుగుణంగా వంట చేస్తుంటారు మీరు?
వాళ్ళకి నచ్చిందే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సో, వాళ్ళకి నచ్చింది ప్రిఫర్ చేస్తేనే మనకి సాటిస్ఫాక్షన్‌గా ఉంటారు కదా వాళ్ళు.
రైట్.
సో, అందుకని నేను వాళ్ళకి నచ్చిందే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. వాళ్ళ మదర్ ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తారు, ఎలాంటి ఐటెమ్స్ చేస్తారు ఫెస్టివల్స్ వస్తే. సో, మా మమ్మీ వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం కాకుండా వాళ్ళ ఇష్ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఎలా చేస్తారో, ఎలా ఫాలో అవుతారో, సో, అలా ఫాలో అయితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో, దాన్ని నేను దాన్నే ఫాలో అవుతాను.
ఇంటికి సంబంధించి కొంత ప్లానింగ్, అలాగే ఫైనాన్షియల్ ప్లానింగ్ అవి ఉంటాయి కదా. సో మరి ఫైనాన్షియల్ ప్లానింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ వీటి విషయంలో ఇద్దరు కలిసి తీసుకుంటూ ఉంటారా డెసిషన్?
నేనే చూసుకుంటానండి అదంతా. అంటే డిస్కస్ చేసుకుంటాం. నేను చే అంటే ఎక్కువ పర్సన్ ఎవరు యాక్టివ్ అంటే నేనే యాక్టివ్ ఉంటాను. చాలా మటుకు చెప్పాలంటే. ఆయన ఏంటంటే ఎవరైనా మాట్లాడితే మాట్లాడడం, చాలా సైలెంట్ అనమాట. సో, నేనొచ్చిన తర్వాత ఇంకా చాలా యాక్టివ్ ఉన్నారిప్పుడు. అలా కాదు ఇలా ఉండండి అని చెప్తే చాలా యాక్టివ్‌గా ఉంటారు. ఇప్పుడు మా వాళ్ళతో మా డాడీ వాళ్ళతో గానీ, బాబాయ్ వాళ్ళతో గానీ మాట్లాడడం అని క్లోజ్‌గా మూవ్ వెంటనే ఆహ్, చాలా యాక్టివ్‌గా మారారిప్పుడు. సో, ఫైనాన్స్ విషయానికొచ్చేసరికి ఆయనే చూసుకుంటారండి మొత్తం అంతాని. సో, ఈ ప్లానింగ్ డిష్ డిస్కషన్స్ అయితే ఇద్దరం చేసుకుంటాము. సో, ఆహ్, మొత్తం ప్రాసెస్ అంతా ఆయన చేతులతోనే అవుతది.
సో దివ్య గారు, మీ ఎక్స్పీరియన్స్లో మీరు చాలా ఫేస్ చేశారు, చాలా హ్యాపీనెస్ని సొంతం చేసుకుంటున్నారు ఆల్రెడీ. అలాగే మరి మన సఖులకి, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి, కాబోతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
భార్యాభర్తల మధ్య అనేది నమ్మకం అనేది చాలా ఇంపార్టెంటు. సో, ఆ నమ్మకం అనేది నిలబెట్టుకొని వాళ్ళిద్దరూ ఆహ్, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడుతూ ఉంటే వాళ్ళ లైఫ్ చాలా బావుంటుంది. సో, నెక్స్ట్ వచ్చి అత్త, మామగారు వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, చాలా అనుభవజ్ఞులుగా ఉంటారు. సో, వాళ్ళు చెప్పిన మాటలు మనం వింటే మన లైఫ్ కూడా చాలా బావుంటుంది. చాలా అంటే ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా వాళ్ళు చెప్పింది చేస్తూ ఉంటే చాలా బావుంటుందని నా సజెషను.
సో దివ్య గారు, రాజేష్ గారు, మీ ఫ్యామిలీ ఇలాగే సరదాగా, సందడిగా, సంతోషంగా ఉండాలని మన సఖీ నూతన వధువు తరఫున I wish you all the best అండి.
Thank you అండి.
Thank you very much.